ఇంజనీరింగ్ కాలేజీలో ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి పంతొమ్మిది సంవత్సరాల తరువాత ఐఐటి హైదరాబాద్ యూనివర్సిటీలో IT department డీన్గా కనిపిస్తే, హైదరాబాద్లోని ఒక ఇంజనీరింగ్ కాలేజీలో అక్షర కోనసీమ ప్రాంతంలోని ఒక గొప్పింటి భూస్వామి రామానాయుడు ఏకైక కుమార్తె. అక్షర విలాసవంతమైన జీవితానికి అలవాటు పడింది. ఆమె కారులో కాలేజీకి వస్తూ తన స్నేహితులతో సరదాగా గడుపుతూ ఉంటుంది. మరోవైపు కార్తీక్ దివిసీమకు చెందిన ఒక వ్యవసాయ కూలి కుటుంబంలో పుట్టిన పేదింటి కుర్రాడు. అతడు తన ప్రతిభపై మాత్రమే ఆధారపడి చదువుకుంటున్నాడు. ప్రభుత్వ హాస్టల్లో ఉంటూ చదువులో ఎప్పుడూ ముందుండేవాడు. కార్తీక్ జీవితం కష్టంతో నిండినప్పటికీ తన లక్ష్యంపై పూర్తి పట్టు సాధించాడు. అక్షర తన డబ్బును లెక్కలేనంతగా ఖర్చు చేస్తే కార్తీక్ ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా వాడుకునేవాడు. తన గ్రామానికి వెళ్ళినప్పుడు కార్తీక్ తన తండ్రితో కలిసి పొలం పనులకు, ఇసుక లోడింగ్ పనికి వెళ్లేవాడు. అలా సంపాదించిన డబ్బుతో తన చదువు ఖర్చుల్ని భరించేవాడు. ఎవరి వద్ద అప్పుగా ఒక్క రూపాయి కూడా తీసుకొని ఎవర్నీ తనకోసం ఖర్చు చేయనివ్వని అతని స్వభావం అక్షరకు వింతగా అనిపించింది. వారిద్దరూ ఒకరికొకరు పూర్తి భిన్నమైన ప్రపంచాలకు చెందినవారు. కార్తీక్ చదువులోనే కాదు, ఆటలు, డాన్స్లో కూడా అగ్రస్థానంలో ఉండేవాడు. ఒకరోజు కాలేజీలో క్రికెట్ టోర్నమెంట్ జరిగింది. కార్తీక్కు జ్వరం రావడంతో అతను ఆడలేకపోయాడు. దీంతో అతని టీం ఓడిపోయింది. రెండు గ్రూపుల మధ్య పందాలు పెరగడంతో మరుసటి రోజు అతని స్నేహితులు బలవంతంగా కార్తీక్ను ఆడమని బలవంతపెట్టారు. తప్పనిసరి పరిస్థితుల్లో కార్తీక్ ఆడి తన జట్టును గెలిపించి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. ఈ సంఘటన అతనికి కాలేజీలో ఒక గొప్ప కీర్తిని తెచ్చిపెట్టింది. ఇంజనీరింగ్ మూడో సంవత్సరంలోకి వచ్చాక అక్షర తన స్నేహితులతో కలిసి కార్లో సినిమాకి వెళ్లి తిరిగి వస్తుండగా రాత్రి సమయంలో కారు ఆగిపోయింది. అదే సమయంలో వర్షంలో తడుస్తూ డాన్స్ స్కూల్ నుంచి తన పాత చేతక్ స్కూటర్పై వస్తున్న కార్తీక్ పోకిరి కుర్రాళ్లు అక్షర, ఆమె స్నేహితురాళ్లను వేధిస్తుండటం చూశాడు. కార్తీక్ తన పాత స్కూటర్ను ఆపి ఆ పోకిరి కుర్రాళ్లను పట్టించుకోకుండా, ఏమైంది, కారు ఎందుకాగింది అని అక్షరను అడిగాడు. ఆయిల్ అయిపోయిందని చెప్పగా, నా దగ్గర ఎక్కువగా డబ్బుల్లేవు, మీరు డబ్బులిస్తే నేను వెళ్ళి ఆయిల్ తీసుకువస్తాను, ఈలోపు ఈ కుర్రాళ్లు మీకు కాపలాగా ఇక్కడే ఉంటారు అని చెప్పి వారిపై మానవత్వానికి సంబంధించిన కఠిన మాటలు చెప్పాడు. ఆ వర్షంలో తడుస్తూ వెళ్ళి ఆయిల్ తీసుకువచ్చాడు. కార్తీక్ వర్షంలో తడుచుకుంటూ ఆయిల్ తీసుకువచ్చి కారులో పోసి అక్షర చేతికి కారు తాళాలిచ్చేటప్పుడు కార్తీక్ వేళ్లు అక్షర చేతిని తాకాయి. ఆ స్పర్శతో అక్షరకి ఒక కొత్త అనుభూతి కలిగింది. ఒక కరెంట్ షాక్ తగిలినట్లుగా అనిపించింది. కారు స్టార్ట్ చేసి వారు బయల్దేరే వరకు అక్కడే తడుస్తూ నిలబడిన కార్తీక్ మంచి మనసు అక్షరకు చాలా నచ్చింది. ఆ రోజు నుండి ఆమె మనసులో కార్తీక్పై ఇష్టం మొదలైంది.
ఆ సంఘటన తర్వాత అక్షర కార్తీక్ను ప్రేమించడం మొదలుపెట్టింది. ఆమె ఎప్పుడూ కార్తీక్ను దూరం నుండి గమనించేది. కార్తీక్ డాన్స్ చేసినా, గేమ్స్ ఆడినా ఆమెకు చాలా ఇష్టం. కార్తీక్ను ఎవరైనా అమ్మాయిలు చూస్తే ఆమెకు అసూయ కలిగేది. కార్తీక్ ఎప్పుడూ చదువు లేదా గేమ్సు లేకపోతే డాన్స్ స్కూల్లో డాన్స్ నేర్పిస్తూ డబ్బులు సంపాదించుకునేవాడు అతని చదువు కొరకు. కాలేజీకి కొన్ని రోజులు సెలవులు ఇవ్వడంతో స్టూడెంట్స్ అందరూ తమ స్వగ్రామాలకు బయల్దేరారు. అక్షర కార్లో వెళుతుండగా కార్తీక్కు ట్రైన్ టికెట్ దొరక్కపోవడంతో లారీ కోసం రోడ్డు పక్కన నిలబడటం చూసింది. వెంటనే కారు ఆపి, రండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగింది. విజయవాడ అని కార్తీక్ చెప్పగా, నేను కూడా విజయవాడ మీదుగా వెళతాను, రండి అని బలవంతంగా అతన్ని కారులో ఎక్కించుకుంది. కార్లో ఇద్దరూ మాట్లాడుకుంటూ సూర్యాపేట ధాబా వద్ద ఆగారు. అక్షర, ఆకలిగా ఉంది, రండి ఏమైనా తిందాం అని చెప్పింది. లోపలికి వెళ్ళాక కార్తీక్ తన వద్ద డబ్బులు తక్కువగా ఉన్నాయని చెప్పాడు. నా దగ్గర ఉన్నాయి, మీరు భోజనం చెయ్యండి అని అక్షర చెప్పింది. కార్తీక్కు చపాతీ కావాలని అడిగితే అక్షర రెండు బిర్యానీలు ఆర్డరిచ్చింది. ఈ సంఘటన కార్తీక్కు అక్షర గొప్పతనం గురించి అర్థం చేసింది. విజయవాడ చేరుకున్న తర్వాత కార్తీక్ బస్సులో దివిసీమ వెళ్ళిపోతాను అని చెప్పాడు. కాని అక్షర, ఈ రాత్రి దోమలతో ఎక్కడుంటారు, నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగబెడతాను అని చెప్పి కారును దివిసీమకు తిప్పింది. రాత్రి ఒంటిగంటకు కార్తీక్ ఇంటి ముందు కారు ఆగేసరికి అతని తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. కార్తీక్ జరిగిందంతా వివరించగా వారు అక్షరను మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. కార్తీక్ తల్లి అక్షరకు వేడివేడి భోజనం వండిపెట్టింది. రాత్రి అక్షర కార్తీక్ ఇంట్లో బస చేసింది. కార్తీక్ ఇంటి ఆవరణలో ఎడ్లబండి మీద సాప వేసుకుని పడుకున్నాడు. అర్ధరాత్రికి బాత్రూంకి వెళ్లిన అక్షర కార్తీక్ను ఆ విధంగా చూసి తన విలాసవంతమైన జీవితంతో పోల్చుకుంది. తన ప్రియుడు అలా బయట పడుకోవడం ఆమెకు బాధ కలిగించింది. అప్పుడే ఆమె తన మనసులో కార్తీక్తో జీవితాన్ని పంచుకోవాలని బలంగా నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం కార్తీక్ తల్లిదండ్రులు అక్షర కోసం ప్రత్యేకంగా నాటుకోడి కూర, గారెలు వండిపెట్టారు. భోజనం చేశాక అక్షర తన ఇంటికి బయల్దేరగా కార్తీక్ ఆమెతో కలిసి విజయవాడ వరకు వచ్చాడు. అక్కడ ఇద్దరూ కనకదుర్గమ్మ గుడికి వెళ్లి వారి మనసులో ఉన్న కోరికలు వేరువేరుగా, అంటే అక్షర కార్తీక్కి ప్రేమిస్తున్న అక్షర తన ప్రేమ గెలవాలని కోరుకుంటుంది. అలాగే కార్తీక్ తన చదువు ఏ ఆటంకం లేకుండా పూర్తి చేసుకొని మంచి జీవితంలో మంచిగా ఎదగాలని, అక్షరలాంటి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని హాయిగా పిల్లాపాపలతో జీవించాలని కోరుకుంటాడు. ఆ క్షణం వారి ప్రేమకు దుర్గమ్మ సాక్ష్యంగా నిలిచింది. అక్షర విజయవాడలో కనకదుర్గమ్మ గుడి నుంచి కార్తీక్తో కలిసి కిందకు వచ్చిన తర్వాత కోనసీమలో ఉన్న తమ తల్లిదండ్రుల వద్దకు బయల్దేరింది. కార్తీక్ విజయవాడలో తన ఫ్రెండ్ని కలిసి సాయంత్రం బయల్దేరి బస్లో దివిసీమలోని తన ఇంటికి చేరుతాడు.
అక్షర ఇంటికి చేరిన దగ్గరనుంచి కార్తీక్ గురించి ఆలోచనలతో గడుపుతుంది. కార్తీక్ దూరాన్ని తట్టుకోలేకపోతుంది. సెలవులు ఎప్పుడెప్పుడు అయిపోతాయా, కార్తీక్ని ఎప్పుడు కలుస్తానా అని రోజూ అనుకునేది. గ్రామంలో ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ కార్తీక్ ఆలోచనలతో గడిపేది. కార్తీక్ తన తండ్రితో పాటు పొలం పనులకు, ఇసుకలోడికి వెళుతూ డబ్బులు సంపాదించుకుంటూ పనిలేని సమయంలో గ్రామంలో ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుతూ అప్పుడప్పుడు అక్షర గుర్తుకు వచ్చినప్పుడు మనసులోనే నవ్వుకుంటూ మంచి పిల్ల అని మనసులోనే అక్షరని తలుచుకునేవాడు. సెలవులు అయిపోయిన తర్వాత కాలేజీకి తిరిగి వచ్చిన అక్షర ఒకరోజు కార్తీక్కు తన ప్రేమను వ్యక్తపరిచింది. కార్తీక్, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పింది. కార్తీక్కు కూడా అక్షర అంటే ఇష్టం ఉన్నా తన పేదరికం, అంతస్తుల తేడా వల్ల తన ప్రేమను చెప్పలేకపోయాడు. అక్షర, నా పరిస్థితి వేరు. మన మధ్య ఉన్న అంతస్తుల తేడా మనల్ని ఒకటి కానివ్వదు. మన కుటుంబాలు మన ప్రేమను ఒప్పుకోవు అని కార్తీక్ చెప్పాడు. ఇక్కడితో నాపై ఉన్న అభిప్రాయాన్ని మర్చిపో అని సలహా ఇచ్చాడు. కాని అక్షర, నీ మనసులో నాకు స్థానం ఉందా లేదా, ఆ తరువాత ఏం చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పింది. అక్షర ప్రశ్నతో కార్తీక్ తన ప్రేమను దాచుకోలేక, కార్తీక్, నా మనసులో నీకు స్థానం ఉంది అని ఒప్పుకున్నాడు. ఆ మాట విన్న అక్షర కార్తీక్ను గట్టిగా కౌగిలించుకుని, నా ప్రాణం ఈ భూమ్మీద ఉన్నంతకాలం నీ స్పర్శ తప్ప మరొక మగాడి స్పర్శ నన్ను తాకదు అని ప్రమాణం చేసింది. ఆ క్షణం నుంచి వారు ప్రేమికులుగా మారి వారి భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అక్షర కార్తీక్ చదువు పూర్తి చేసుకుని ఎవరి ఇంటికి వారు వెళ్లిపోయారు. కార్తీక్ ఎంటెక్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అక్షర తల్లిదండ్రులు అక్షరకి మంచి సంబంధం చూసి ఇల్లరికం వచ్చే గొప్పింటి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అక్షర తల్లిదండ్రులు. అక్షర తన తల్లిదండ్రులు తనకి పెళ్లి చేయడానికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని తెలుసుకున్న అక్షర తన తల్లిదండ్రులకు కార్తీక్ను పెళ్లి చేసుకుంటానని చెప్పింది. కార్తీక్ నేపథ్యం గురించి తెలుసుకున్న రామానాయుడు కుటుంబం ఒక పేద కుర్రాడితో పెళ్లికి ఒప్పుకోలేదు. అక్షర మొండిపట్టు పట్టింది. కాని వారు బెదిరించినా వెనుకడుగు వేయలేదు. ఒకరోజు తన ప్రేమను తన తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో అక్షర ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. విషయం తెలుసుకున్న కార్తీక్ వెంటనే రాజమండ్రికి వెళ్లాడు. హాస్పిటల్ వద్దకు చేరుకున్న కార్తీక్ మీద రామానాయుడు మనుషులు దాడి చేసి కత్తులతో పొడిచారు. తీవ్ర గాయాలతో రామానాయుడు మనుషులు దాడి నుంచి తప్పించుకుని హాస్పిటల్లో చేరిన కార్తీక్ చావు బతుకుల్లో ఉన్నాడు.
కార్తీక్ చనిపోయాడని భావించిన రామానాయుడు కుటుంబం అక్షరను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయించి ఆమె మేనత్త ఇంటికి అమెరికా పంపించి వేశారు. పది రోజుల తరువాత స్పృహలోకి వచ్చిన కార్తీక్ అక్షర కోసం వెతకగా ఆమె పెళ్లి చేసుకుని అమెరికా వెళ్లిపోయిందని గ్రామంలో రామానాయుడు మనుషులు కార్తీక్తో చెప్పడంతో మనసులో చాలా బాధపడ్డాడు. అక్షర తన జీవితంలోంచి వెళ్లిపోయిందని భావించిన కార్తీక్ ఆ బాధ తట్టుకోలేక చనిపోవాలనుకున్న కార్తీక్ తన కుటుంబం కోసం, తన చెల్లెలు, తల్లిదండ్రుల కోసం బ్రతకాలని నిర్ణయించుకున్నాడు. ఎంటెక్ పూర్తిచేసి ఇంజనీరింగ్ కాలేజీలో టీచర్గా జాయిన్ అయ్యాడు. తన కలలను నెరవేర్చుకోవడం ద్వారా అక్షరను మరచిపోవాలని ప్రయత్నించాడు.
అమెరికా వెళ్లిన రెండో నెలలో అక్షరకు తాను గర్భవతినని తెలిసింది. తన మేనత్త ఈ విషయం రామానాయుడికి చెప్పగా కడుపులో ఉన్న బిడ్డను తీసేయమని చెప్పారు. కాని అక్షర ఒక ఇండియన్ డాక్టర్ని బతిమిలాడి ఆ బిడ్డను కాపాడుకుంది. అక్షర తన తండ్రికి అబద్ధం చెప్పి ఇండియాకు తిరిగి వచ్చింది. కాని ఇంటికి వెళ్లకుండా విశాఖపట్నంలో తన స్నేహితురాలి సహాయంతో ఒక కొడుకుకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ అచ్చం కార్తీక్ పోలికలతో ఉండడంతో ఆమె చాలా సంతోషపడింది. తన బిడ్డకు సాయిచరణ్ పేరు పెట్టి ఇంటి పేరుగా కార్తీక్ ఇంటి పేరునే పెట్టింది. అక్షర విశాఖపట్నంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ సాయిచరణ్ను పెంచుకుంది. కార్తీక్ కోసం చాలా ప్రయత్నించినా అతని జాడ తెలియలేదు. ఆమె ఒంటరిగా తన బిడ్డను పెంచుకుంటూ తన జీవితంలో కార్తీక్ స్థానాన్ని ఎవరికీ ఇవ్వలేదు. సాయిచరణ్ ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఐఐటి హైదరాబాద్లో సీటు సాధించాడు. అక్షర తన కొడుకుని ఒక్కణ్ణే పంపలేక తన కంపెనీని హైదరాబాద్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించుకుని తన కొడుకుతో కలిసి అక్కడ నివాసం మొదలుపెట్టింది. ఆమె జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. సాయిచరణ్ను ఐఐటి హైదరాబాద్ క్యాంపస్లో జాయిన్ చేయడానికి వెళ్లిన అక్షర IT department డీన్గా ఉన్న కార్తీక్ను డీన్ ఛాంబర్లో చూసి ఆశ్చర్యపోయింది. కార్తీక్ కూడా అక్షరను ఆమె పక్కన తన పోలికలతో ఉన్న పంతొమ్మిదేళ్ల కొడుకును చూసి షాకయ్యాడు. ఇద్దరి కళ్లల్లో గతం మెరిసింది. కార్తీక్ మనసులో అక్షర పెళ్లి చేసుకుని బిడ్డను కన్నదని అనుకున్నాడు. అక్షర కూడా కార్తీక్ టీచర్గా అవ్వాలనే కలను నిజం చేసుకున్నాడు. అలాగే తన గతాన్ని మరిచిపోయి పెళ్లి చేసుకుని భార్యబిడ్డలతో సంతోషంగా ఉండి ఉంటాడు అని సంతోషపడింది. కార్తీక్ తన కళ్లజోడు తీసి కళ్ళు తుడుచుకుని మళ్లీ పెట్టుకుని కూర్చోండి అని మాత్రమే చెప్పగలిగాడు. వారి మధ్య మాటలు లేకుండానే ఒక నిశ్శబ్ద వాతావరణం నెలకొల్పింది. అడ్మిషన్స్ హడావిడిలో ఇద్దరూ మాట్లాడుకోవడానికి కుదరలేదు. అడ్మిషన్ కాగితాలు చూస్తున్న కార్తీక్కి సాయిచరణ్ ఇంటిపేరు తన ఇంటిపేరు ఒకటి కావడంతో తన మనసులో ఏదో అనుమానం కలిగింది. కాని అక్కడ తన అనుమానాన్ని నిజం చేయడానికి అక్షరను అడగలేకపోతాడు. సాయిచరణ్ అడ్మిషన్ ప్రక్రియ పూర్తయింది. అక్షర కార్తీక్ ఆలోచనలతో అక్కడ్నుంచి బయటకు వస్తుంది. సాయిచరణ్ కాలేజీకి దగ్గర్లో ఉన్న ఒక కాలనీలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుంటుంది. తన ఆఫీస్కి దూరమైనా కాని తన బిడ్డ సాయిచరణ్కు కాలేజీ దగ్గరగా ఉంటుందనే ఉద్దేశంతో సాయిచరణ్ కాలేజీకి వెళుతూ చదువుకుంటూ ఉంటాడు. అక్షర తన కొడుకుని కాలేజీకి పంపించాక ఆఫీస్కి స్కూటీ మీద వెళుతూ ఉండేది. సాయిచరణ్ కార్తీక్ చెప్పే పాఠాలు బాగా అర్థం చేసుకునేవాడు. సాయిచరణ్ కాలేజీలో బాగా చదువుకునేవాడు. అందువల్ల సాయిచరణ్కి కార్తీక్ ఇష్టమైన టీచర్గా భావిస్తాడు. కార్తీక్కి సాయిచరణ్ బాగా దగ్గరవుతాడు. కార్తీక్ ఎక్కువ సమయం సాయిచరణ్తో గడుపుతూ ఉంటాడు. ఒక్క చదువులోనే కాక గేమ్స్లో కూడా ముందుండాలని ప్రోత్సహించేవాడు. సాయిచరణ్ గేమ్స్లో కూడా పాల్గొంటూ చదువులోనూ గేమ్స్లో అద్భుతమైన ప్రతిభను కనపరిచేవాడు. ఒకరోజు సాయిచరణ్ నీ మీ డాడీ ఏం చేస్తూ ఉంటారు అని అడుగుదామనుకుంటాడు. కాని ఏమనుకుంటాడో అనే ఆలోచనలతో అడగలేకపోతాడు.
ఒకరోజు బోర్డు సెక్షన్ నుంచి తన సంతకాలు కావాలని బోర్డు ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి తన వద్దకు కొన్ని అడ్మిషన్స్ అప్లికేషన్ తీసుకుని వచ్చాడు. వాటిలో సాయిచరణ్ అడ్మిషన్ అప్లికేషన్ చూసిన కార్తీక్ అందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ను తన ఫోన్లో బోర్డు ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డికి తెలియకుండా సేవ్ చేసుకున్నాడు. వాట్సాప్లో అక్షర సాయిచరణ్ ఫోటో చూస్తాడు. అంటే అక్షర కాంటాక్ట్ నెంబర్ ఇదే అని భావిస్తాడు. సంతకాలు పూర్తయ్యాక అక్షరకు ఒక మెసేజ్ చేశాడు. ఎలా ఉన్నావు అక్షర? మీ వారు ఏం చేస్తూ ఉంటారు? మీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అని అడిగాడు. అక్షర కార్తీక్ డీపీతో ఉన్న ఫోన్ నంబర్ నుంచి తనకి మెసేజ్ రావడంతో అక్షర కళ్లల్లో నీళ్లతో, బావున్నాను, మీరెలా ఉన్నారు, మీ భార్య పిల్లలెలా ఉన్నారు అని చెప్పి, నా భర్త మీరు పనిచేస్తున్న కాలేజీలోనే పనిచేస్తారు అని మెసేజ్ చేసింది. ఈ అబద్ధం వెనుక ఉన్న బాధ కార్తీక్కి అర్థం కాలేదు. కార్తీక్ సాయిచరణ్ను కలిసినప్పుడు, సాయి, మీ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు అని అడిగాడు. లేదు సర్, నా చిన్నప్పటినుంచి నేను నా నాన్నని చూడలేదు అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని చెప్పాడు. ఈ మాట విన్న కార్తీక్ ఆలోచనలో పడ్డాడు. అక్షర ఎందుకలా మెసేజ్ చేసింది? ఒకరోజు కార్తీక్ సాయిచరణ్ను తన ఇంటికి ఆహ్వానించాడు. సాయిచరణ్ తన తల్లి అక్షరను తీసుకుని కార్తీక్ ఇంటికి వెళ్లాడు. ఆ ఇంటికి పెట్టిన పేరు అక్షరా నిలయమని చూసి అక్షర ఆశ్చర్యపోయింది. ఇది కార్తీక్ ప్రేమకు నిలువెత్తు సాక్ష్యం. ఇంటిలోకి వెళ్లిన తరువాత సాయిచరణ్ కార్తీక్ను, సర్, ఈ ఇంటికి మా అమ్మ పేరు పెట్టారు, ఎవరి అక్షర అని అడిగాడు. కార్తీక్, నా ప్రాణం, అందుకే తన పేరే ఈ ఇంటి పేరుగా మారింది. మరి మీ పిల్లలు అని సాయిచరణ్ అడగ్గా, ఈ ఇంట్లో మరొక పేరు ఉండకూడదని వాళ్లకు నా జీవితంలో స్థానం లేకుండా బ్రతుకుతున్నాను అని కార్తీక్ చెప్పాడు. కార్తీక్ చెప్పిన మాటలు సాయిచరణ్కి అర్థం కాకపోయినా ఈ మాటలు అక్షరకు కార్తీక్ ఒంటరి జీవితం గురించి, తన ప్రేమ ఇంకా సజీవంగా ఉందని అర్థం చేయించింది. కార్తీక్ ఇంట్లో భోజనం తిన్నాక సాయిచరణ్ కార్తీక్ తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాడు. కార్తీక్ తల్లిదండ్రులకు సాయిచరణ్ మాట తీరు, నడిచే తీరు అచ్చం కార్తీక్ చిన్నప్పుడు ఎలా ఉండేవాడో అలాగే సాయిచరణ్ ఉన్నట్లు వారి కళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. సాయిచరణ్ కార్తీక్ తల్లిదండ్రులతో మాట్లాడుతూ జోకులు వేస్తూ సరదాగా కార్తీక్ తల్లిదండ్రులతో కలిసిపోతాడు. అక్షర భోజనం పూర్తయ్యాక ఇల్లు చూద్దామని మెట్లు ఎక్కి కార్తీక్ రూం వైపు వెళ్తుంది. కార్తీక్ రూంలో నుంచి కిటికీలో గుండా కళ్లనిండా నీటితో బయట ప్రపంచాన్ని చూస్తూ ఉంటాడు. అక్షర కార్తీక్ రూంలోకి అడుగుపెట్టగానే ఎదురుగా అక్షర ఫోటో ఐదు అడుగుల ఫ్రేమ్ చూసిన అక్షర గుండె నిండా దుఃఖంతో ఏడ్చింది. కార్తీక్ ఇంకా తన జ్ఞాపకాలతోనే జీవిస్తున్నాడని తెలుసుకొని బాధపడింది. ఆమె వెనక నుండి పన్ని కౌగిలించుకొని తన బాధను వెలిగుచ్చింది. అక్షర, నువ్వు రాజమండ్రి హాస్పిటల్లో ఉన్నావని తెలిసి నేనక్కడికి వచ్చాను. నీ తండ్రి ఇరవై మంది గూండాల చేత నా మీద మారణాయుధాలతో దాడి చేయించాడు. నా ప్రాణాలు కాపాడుకుందామని నాకు అప్పటికే ఎనిమిది కత్తిపోట్లు పడ్డాయి. ముందు ప్రాణాలతో బయటపడాలనే ఉద్దేశంతో వారిని తోసుకుంటూ తప్పించుకొని వారికి దొరకకుండా రక్తం కారుతూ నా చొక్కా కత్తిపోట్లకు కట్టుకొని మరొక ప్రాంతంలో ఉన్న ఒక హాస్పిటల్లో పడిపోయాను. ఆ తరువాత పది రోజుల తర్వాత నాకు స్పృహ వచ్చింది. మా తల్లిదండ్రులు నన్ను ఇంటికి తీసుకువెళ్లారు. తరువాత ఒకరోజు నేను మారువేషంలో మీ ఊరికి వచ్చి నీ గురించి ఆరాదీయగా మీ ఇంటి ముందర పెళ్లి పందిరి వేసి ఉంది. అప్పటికే నీకు పెళ్లి చేసి నిన్ను అమెరికా పంపించి వేశారు అని గ్రామంలోని కొందరు వ్యక్తులు చెప్పారు.
నువ్వు లేని జీవితం శూన్యమని భావించాను. చనిపోదామని భావించాను. కాని చివరి క్షణంలో నా చెల్లెలు, నా తల్లిదండ్రులు గుర్తుకు వచ్చారు. అక్కడ్నుంచి ఇంటికి చేరీన్. గ్రామంలో ఉన్న కొద్దిపాటి పొలాన్ని, ఇంటిని అమ్మేసి ఇక్కడికి మా కుటుంబాన్ని తీసుకొని హైదరాబాద్ వచ్చేశాను. ఎంటెక్ పూర్తి చేసి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో టీచర్గా జాయిన్ అయ్యాను. అంచెలంచెలుగా ఎదిగి నీ జ్ఞాపకాలతో ఇక్కడిలా ఒంటరి జీవితం జీవిస్తున్నాను. అక్షర తన కథను కార్తీక్కు చెప్పింది. కార్తీక్, నేను అమెరికా వెళ్లిన మాట వాస్తవమే. కాని పెళ్లి చేసుకుని కాదు. నేను మా తల్లిదండ్రులకు అబద్ధం చెప్పి ఇండియాకు తిరిగి వచ్చాను. నేను మన బిడ్డను మోస్తున్నానని తెలిసాక మా మేనత్త ద్వారా మన బిడ్డను ఈ భూమి మీదకి రాకుండా చేస్తారని భయపడి వచ్చాను. నేను ఇండియాకి వచ్చిన తర్వాత దివిసీమలోని మీ ఇంటికి వెళ్లాను. అప్పుడే మీరు ఊరు వదిలి వెళ్లిపోయారని తెలిసింది. అప్పట్నుంచి నీకోసం మన స్నేహితుల ద్వారా, తెలిసిన వారి ద్వారా ఇరవై ఏళ్లుగా వెతుకుతూనే ఉన్నాను అని కన్నీళ్లతో చెప్పింది.
మన సాయి మన ప్రేమకు గుర్తు. మనం కాలేజ్ చదువు పూర్తి చేసుకుని ఇళ్లకు వెళుతున్నప్పుడు చివరిసారిగా మనం దివిసీమలోని మీ ఇంటికి వెళ్ళాం. ఆ రోజు మనం మీ ఇంటికి వెళ్లేసరికి మీ కుటుంబం మీ బంధువుల ఇంటిలో పెళ్లికి వెళ్లారు. మనిద్దరమే మీ ఇంటి దగ్గర రెండు రోజులు ఉన్నాం. అప్పుడు జరిగిన మన ప్రేమకు గుర్తే మన సాయి. నేను అమెరికా వెళ్ళిన రెండవ నెలలోనే నా కడుపులో సాయి పడ్డాడు అంటూ చెబుతూ ఉండగా సాయిచరణ్ తన నానమ్మ తాతయ్య దగ్గర్నుంచి ఇల్లు చూస్తాను అని చెప్పి గదులు ఇల్లు చూసుకుంటూ కార్తీక్, అక్షర మాట్లాడుకుంటున్న రూము వద్దకు వచ్చాడు. వారిద్దరి మాటలు, వారిద్దరి మధ్య ఉన్న దూరాన్ని చూసిన సాయిచరణ్ గదిలోకి ఎంటరయ్యాడు. అమ్మా, మీకు ముందే కార్తీక్ సార్ తెలుసా అని అంటాడు. కార్తీక్, మీ అమ్మ ఇదే సిటీలో నేను ఇంజనీరింగ్ చదువుచున్నప్పటినుంచే నాకు తెలుసు అని కార్తీక్ సాయిచరణ్తో చెబుతాడు. అప్పుడు అక్షర సాయిచరణ్ చేయి పట్టుకుని, అమ్మా, మా నాన్న ఎక్కడున్నారు అని నీవు నన్ను అడిగిన ప్రశ్నకు సమాధానమే ఈయన. మీ కార్తీక్ సార్నే నీ కన్నతండ్రి. నా తల్లిదండ్రులు మా అంతస్తుల తేడా వలన మా ఇద్దరి ప్రేమను పెళ్లిగా మార్చుకుంటాము అంటే ఒప్పుకోలేదు. నేను మీ నాన్ననే పెళ్లి చేసుకుంటాను అని పట్టుపట్టాను. అయినా వినలేదు. వారి పరువు ప్రతిష్టలే ముఖ్యం అనుకున్నారు తప్ప మా ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. నాకు వేరే వ్యక్తితో పెళ్లి చేయటానికి ప్రయత్నం చేస్తుండటంతో నేను చనిపోదామని భావించి ఆత్మహత్యకు పాల్పడ్డాను. అది తెలిసిన మీ కార్తీక్ సార్ హాస్పిటల్కి నన్ను చూడటానికి వస్తే నా తల్లిదండ్రులు రౌడీలను పెట్టి చంపించటానికి ప్రయత్నించారు. మీ నాన్న కోలుకొని మా ఊరికి వస్తే నాకు పెళ్లి అయిపోయింది, నేను అమెరికా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాను అని నా తల్లిదండ్రులు మీ డాడీతో చెప్పించారు. అలా మేమిద్దరం దూరమయ్యాం. ఈ ఇరవై సంవత్సరాలు నేను ఏ నమ్మకంతో బ్రతికానో మీ డాడీ కూడా అదే నమ్మకంతో నన్నే తలుసుకుంటూ ఒంటరిగా బ్రతుకుతున్నాడు అని చెప్పింది కొడుకు సాయిచరణ్తో.
కార్తీక్ సాయిచరణ్ తన బిడ్డ అని తెలుసుకుని అతన్ని గట్టిగా కౌగులించుకున్నాడు. ఈ క్షణం నుంచి నీ తండ్రి నీకు తోడుగా ఉంటాడు నాన్నా. నేను కోల్పోయిన నీ బాల్యంలోని ఆనందాన్ని ఇప్పటినుంచి నీతోనే ఉంటూ నిన్ను చూస్తూ బ్రతికేస్తాను అన్నాడు. అక్షరా, మీరు ఆ ఇంటిని ఖాళీ చేయండి, ఇక్కడికి వచ్చేయండి అంటూ అక్షరాను సాయిచరణ్ణి దగ్గరకు తీసుకుని ముద్దాడాడు. కార్తీక్ తల్లిదండ్రులతో, అమ్మా, నాన్నా, నీ మనవడు కోడలు ఈ రోజునుంచి ఇక్కడే ఉంటారు. కార్తీక్ తల్లిదండ్రులకు తన కొడుకుని దగ్గర చేశాడు. కార్తీక్, అక్షర మళ్లీ కలిసిపోయారు. వారు సాయిచరణ్తో కలిసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. వారి ప్రేమను, కష్టాలను వారి కుటుంబాలకు వివరించారు. సాయిచరణ్ తన తండ్రి గురించి తెలుసుకున్నప్పుడు అతడి కళ్లల్లో ఆనందం, ప్రేమ కలిశాయి. కార్తీక్ అక్షరతో, సాయిచరణ్ నా బిడ్డ, నా జీవితాన్ని నేను నీతో మన కొడుకుతో పంచుకుంటాను అని చెప్పాడు. మీరు చాలా మంచివారు కార్తీక్, మీ ప్రేమ నా జీవితానికి కొత్త అర్థం ఇచ్చింది అని అక్షర అంది. కార్తీక్, అక్షర పెళ్లి చేసుకుని వారి జీవితాన్ని మొదలుపెట్టారు. సాయిచరణ్ తన నిజమైన తండ్రి కార్తీక్ను, తన తల్లి అక్షరాను చూసి సంతోషపడ్డాడు. కార్తీక్ తల్లిదండ్రులు అక్షరాను సాయిచరణ్ను మనస్ఫూర్తిగా అంగీకరించారు. అక్షర తన తల్లిదండ్రులకు తన భర్త కార్తీక్, కొడుకు సాయిచరణ్తో కూడిన ఫ్యామిలీ ఫోటో కొరియర్ పంపిస్తుంది. అది చూసిన అక్షర తల్లిదండ్రులు సంతోషంతో కూడిన బాధ అనుభవించారు. ఇరవై ఏళ్ల తర్వాత తన బిడ్డ అక్షర నుంచి ఫ్యామిలీ ఫోటో రావటంతో ఆనందంతో, మీరు ఎక్కడున్నా అల్లుడు మనవణ్ణి తీసుకుని ఒకసారి ఇంటికి వచ్చి ఈ ముసలి తల్లిదండ్రులను చూసి వెళ్ళండి అంటూ తిరిగి ఒక కొరియర్ ఉత్తరం పంపారు అక్షరా తల్లిదండ్రులు. సంక్రాంతి సెలవులకు అక్షర తన కుటుంబాన్ని తీసుకుని కోనసీమలోని తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది. అక్షర తండ్రి రామానాయుడు కార్తీక్కి నమస్కరించి, నన్ను క్షమించు బాబూ, నేను చేసిన తప్పుకి నా బిడ్డ అక్షర ఇరవై ఏళ్ల ఎడబాటు అని అంటాడు. అక్షర తల్లిదండ్రులకు తాము ఇరవై సంవత్సరాల తర్వాత ఎలా కలిశారో వివరించి చెబుతుంది. అప్పుడు అక్షర తండ్రి అక్షరాని, మనవడిని సాయిచరణ్ణి దగ్గరకు తీసుకుని, నేను చేసిన తప్పువల్ల కార్తీక్ లేకుండా నీవు నీ బిడ్డ ఎన్నో కష్టాలు పడి బ్రతికారు. ఆ భగవంతుడే నీ కొడుకు ద్వారా నీ ప్రాణాన్ని కార్తీక్ని కలుసుకునేలా చేశాడు. నన్ను నా మూర్ఖత్వాన్ని క్షమించండి తల్లి అంటాడు అక్షర తండ్రి రామానాయుడు. రామానాయుడు కుటుంబం కూడా కార్తీక్ గొప్పతనం తెలుసుకుని తమ తప్పును తెలుసుకున్నారు. వారు అక్షరా కార్తీక్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. అక్షరా తల్లిదండ్రులు కార్తీక్ని చూసి పశ్చాత్తాపపడ్డారు. కార్తీక్ తన కలను నెరవేర్చుకుని ఒక గొప్ప డీన్గా మారాడు. అక్షర తన కొడుకు సాయిచరణ్ జీవితానికి ఒక మార్గం చూపించింది. వారి ప్రేమకథ అందరికీ ఆదర్శంగా నిలిచింది. వారి ప్రేమకు విజయం దక్కింది. వారి జీవితంలో ప్రతి దశలోనూ సవాళ్లు ఉన్నా వారి ప్రేమ ఎప్పటికీ బలంగా నిలిచింది. కార్తీక్, అక్షర, సాయిచరణ్ కలిసి సంతోషంగా జీవించారు. ఇది వారి విఫలమైన ప్రేమ కథకు ఒక సుఖాంతం.